మరొకసారి రాష్ట్రంలో ఎన్నికల పండుగ మొదలు కాబోతుంది. గత కొద్ది రోజులుగా సర్పంచ్ ఎన్నికలు కావచ్చు, జెడ్పీటీసీ, ఎంపీటీసీల ఎన్నికలకు సంబంధించి చాలా మంది ఔత్సాహిక కార్యకర్తలందరూ కూడా ఈ ఎన్నికలు ఎప్పుడవుతాయని కూడా వారందరూ కూడా వెయిట్ చేస్తున్న సందర్భం ఉంది. ఇందులో భాగంగానే బీసీలకు సంబంధించి నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించాలన్న ఉద్దేశం కూడా కాంగ్రెస్ పార్టీ తీసుకోవడం జరిగింది. కాబట్టి దానికి సంబంధించి కోర్టులో వాదనలు వినిపిస్తున్న తరుణంలో ఎంపీటీసీ, జెడ్పీటీసీ అలాగే సర్పంచ్ ఎన్నికలకు సంబంధించిన షెడ్యూల్ ని రాష్ట్ర ఎన్నికల సంఘం ఎన్నికల కమిషనర్ ప్రకటించడం జరిగింది. ఇందులో భాగంగానే మొత్తంగా ఎంపీటీసీ, జెడ్పీటీసీ అలాగే గ్రామ పంచాయతీలకు సంబంధించిన ఎన్నికలను ఐదు విడతల వారీగా ఎన్నికలు నిర్వహించడం జరుగుతుంది. సో ముందుగా ఎంపీటీసీ, జెడ్పీటీసీకి సంబంధించిన ఎన్నికలకు నోటిఫికేషన్ అనేది రావడం జరుగుతుంది. ఆ తర్వాత ఎన్నికలు ముగిసిన తర్వాత గ్రామ పంచాయతీకి సంబంధించిన ఎన్నికలు కూడా స్టార్ట్ కాబోతున్నాయి. సో మనకి ఇచ్చిన షెడ్యూల్ ప్రకారం చూసుకున్నట్టయితే మొదటగా ఎంపీటీసీ, జెడ్పీటీసీకి సంబంధించి చూసుకున్నట్టయితే రిటర్నింగ్ అధికారిచే ఏదైతే షెడ్యూల్ జారీ చేయడం అనేది నోటీస్ జారీ చేసేది ఫస్ట్ విడతలో, అంటే ఎంపీటీసీ, జెడ్పీటీసీలకు సంబంధించి రెండు విడతల వారీగా ఈ ఎన్నికలు జరుగుతున్నాయి. మొదటి విడత అక్టోబర్ తొమ్మిదిన, రెండో విడత అక్టోబర్ పదమూడో తారీఖున రెండో విడత కూడా ఎన్నికలకు సంబంధించి ఏదైతే రిటర్నింగ్ అధికారిచే ఎన్నికల నోటీసు జారీ చేయవలసిన తేదీ ఇవన్నీ కూడా. సో రిటర్నింగ్ అధికారిచే గ్రామ పంచాయతీ ఓటర్ల జాబితా ప్రదర్శించవలసిన తేదీ మొదటి విడతలో తొమ్మిదో తారీఖు అక్టోబర్లో, అలాగే రెండోది కూడా పంతొమ్మిదో పదమూడో తారీఖు అక్టోబర్లో ఉండడం జరిగింది. సో ఇదంతా అయిపోయిన తర్వాత నామినేషన్లకు సంబంధించి లాస్ట్ డేట్ మొదటి విడతకు పదకొండవ తేదీ, రెండో విడతకు పదిహేనవ తేదీగా నిర్ణయించడం జరిగింది. సో నామినేషన్లకు స్క్రూటినీ అనేది పన్నెండవ తేదీ అక్టోబర్, పదహారవ తేదీ సెకండ్ విడతకు సంబంధించి ఇవ్వడం జరిగింది. సో మొత్తంగా ఈ ఫైనలైజేషన్ అయిపోయిన తర్వాత, స్క్రూటినీ అయిపోయిన తర్వాత లాస్ట్కు ఎన్నికల పోటీదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి ఎన్నికల క్యాండిడేట్స్ డిస్ప్లే అనేది కూడా ఫస్ట్ విడతకు పన్నెండో తారీఖు, సెకండ్ విడతకు పదహారో తారీఖున ఎన్నికల్లో ఎవరెవరైతే అభ్యర్థులు పోటీ చేస్తున్నారో అనేది కూడా వారికి సంబంధించి ప్రకటించడం జరుగుతుంది. సో ఇంకా ఏదైనా ఇష్యూస్ అప్పీలేట్కి ఏమైనా వెళ్తే ఒక రోజు పదమూడో తారీఖు నాడు టైం ఇవ్వడం జరిగింది, అది సాయంత్రం వరకు కూడా. సో మొత్తంగా అయిపోయిన తర్వాత చూసుకున్నట్టయితే ఉపసంహరణ అనేది విత్డ్రావల్స్ కి సంబంధించిన తేదీని కూడా ఇవ్వడం జరిగింది. ఆ విత్డ్రాయల్ కి సంబంధించి చూసుకున్నట్టయితే పదిహేనవ తేదీ ఫస్ట్ విడతలో విత్డ్రాయల్ చేసుకోవచ్చు, పంతొమ్మిదవ తేదీ సెకండ్ విడతలో కూడా విత్డ్రా చేసుకోవచ్చు. సో మొత్తంగా ఇదంతా అయిపోయిన తర్వాత ఎన్నికలకు సంబంధించి మొదటి విడతలో జెడ్పీటీసీ, ఎంపీటీసీకి సంబంధించిన ఎన్నికల తేదీ అనేది ఇరవై మూడవ తారీఖు నాడు ఉండడం జరిగింది అక్టోబర్లో. రెండో విడతకు సంబంధించి ఎన్నికల తేదీ అనేది ఇరవై ఏడవ తేదీ అక్టోబర్లో ఉండడం జరిగింది. సో మొత్తంగా ఫస్ట్ విడత, రెండో విడతకు సంబంధించి మొదటగా మనం ఫస్ట్ విడతకు సంబంధించి చూసుకున్నట్టయితే పదకొండవ తేదీ ఎంపీటీసీ సంబంధించిన మొదటి విడత ఓట్ల లెక్కింపు అనేది కూడా ఉదయం ఎనిమిది గంటల నుంచి సాగడం జరుగుతుంది. రెండో విడతకు సంబంధించి పదకొండవ తేదీన నవంబర్, ఇదంతా కూడా నవంబర్లో నవంబర్లో సాగడం జరుగుతుంది. అది కూడా ఉదయం ఎనిమిది గంటల నుంచి కూడా ఈ ఓట్ల లెక్కింపు అనే ప్రక్రియ అంతా కూడా జెడ్పీటీసీ, ఎంపీటీసీకి సంబంధించి రెండు విడతల వారీగా ఈ షెడ్యూల్ అనేది కూడా ఇవ్వడం జరిగింది. సో నెక్స్ట్ మనం గ్రామ పంచాయతీ ఎన్నికలకు సంబంధించి చూసుకున్నట్టయితే సేమ్ యాజ్ it is గా ఇది జెడ్పీటీసీ ఎంపీటీసీ ఎన్నికలకు అయిపోయిన తర్వాత ఈ షెడ్యూల్ అంతా కూడా ఇరవై ఒకటో తేదీన ఇవ్వడం జరుగుతుంది. ఆ తర్వాత నామినేషన్లకు సంబంధించి చూసుకున్నట్టయితే మొత్తంగా ఇది మూడు విడతలు ఉంది కాబట్టి ఫస్ట్ విడత ఇరవై తారీఖు, సెకండ్ విడత ఇరవై నాలుగో తారీఖు, అలాగే మూడో విడత ఇరవై ఎనిమిదో తారీఖున ఇవ్వడం జరిగింది. సో నామినేషన్స్ ఇవన్నీ అయిపోయిన తర్వాత పోలింగ్ నిర్వహించే తేదీ అనేది చూసుకున్నట్టయితే సర్పంచ్లకు సంబంధించి ఫస్ట్ విడతగా ముప్పై ఒకటో తేదీ అక్టోబర్లో, సెకండ్ విడత నవంబర్ నాలుగో తేదీ, మూడో విడత నవంబర్ ఎనిమిదో తేదీన ఈ పోలింగ్ అనేది సర్పంచ్లకు సంబంధించిన ఈ పోలింగ్ అనేది సాగడం జరుగుతుంది. సో మొత్తంగా ఈ ఓట్ల లెక్కింపు అనేది మనం చూసుకున్నట్టయితే ఫస్ట్ విడతకు సంబంధించిన ఓట్ల లెక్కింపు అనేది ముప్పై ఒకటో తేదీ అక్టోబర్ లో సాగడం జరుగుతుంది. మధ్యాహ్నం నుంచి వెళ్ళి అదే రోజు ఏదైతే పోలింగ్ నిర్వహించడం జరుగుతుందో అదే సాయంత్రం మధ్యాహ్నం నుంచి కూడా ఇది సాగడం జరుగుతుంది. ఓట్ల లెక్కింపు అనేది కూడా ఎంత టైం అయితే అంత టైం క్యాండిడేట్ ని డిక్లేర్ చేయడం జరుగుతుంది. సెకండ్ విడతకు సంబంధించి సేమ్ అదే అదే రోజు నాలుగో తారీఖున రెండు గంటల నుంచి వెళ్ళి కూడా మొదలు కావడం జరుగుతుంది. నెక్స్ట్ మూడో విడతకు సంబంధించి చూసుకున్నట్టయితే ఎనిమిదో తేదీ రెండు గంటల నుంచి వెళ్ళి కూడా కౌంటింగ్ అనేది కూడా ప్రారంభం కావడం జరుగుతుంది. సో మొత్తంగా చూసుకున్నట్టయితే ఐదు విడతలుగా ఫస్ట్ జెడ్పీటీసీ ఎంపీటీసీలకు సంబంధించి రెండు విడతలు రెండు ఫేజెస్ లో, అలాగే సర్పంచ్లకు సంబంధించి మూడు విడతల్లో ఇవన్నీ కూడా ఓట్లకు సంబంధించిన పండుగ అనేది సాగడం జరుగుతుంది. ఇప్పటి వరకు చూసుకున్నట్టయితే ఇంకా నలభై రెండు శాతం బీసీల రిజర్వేషన్ కి సంబంధించి కోర్టులో ఉండడం జరిగింది. ఇదంతా ఉంటున్నప్పటికీ కూడా ఏదైతే షెడ్యూల్ ఇచ్చిన నేపథ్యంలో కూడా రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపాలిటీలు కావచ్చు, కార్పొరేషన్లకు మినహాయిస్తే మిగతా చోట్ల అన్ని కూడా గ్రామ పంచాయతీలు ఏదైతే ఉందో అక్కడంతా కూడా ఎన్నికల కూడా అమల్లోకి వస్తుందని కూడా ఎలక్షన్ కమిషన్ చెప్పిన నేపథ్యం ఉంది. కాబట్టి సో మొత్తంగా ఒక పక్క దసరా పండగ వచ్చిన నేపథ్యం, అలాగే ఇటు ఎన్నికల పండుగ వచ్చిన నేపథ్యంలో కూడా అన్ని ఊర్లు కూడా గ్రామాలన్నిటి కూడా సందడి వాతావరణం నెలకొన్న నెలకొంటుంది అని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే చాలా రోజులుగా లాస్ట్ ఇయర్ జనవరిలో వీళ్ళకి సంబంధించి అంతకంటే ముందే వీర పదవీ కాలం అంతా కూడా పూర్తయిన నేపథ్యం ఉంది కాబట్టి సో ఇప్పుడు మరొకసారి ఎన్నికల పండుగ రావడంతో ప్రజలను కావచ్చు, ఓటర్లను ఆకట్టుకునే విధంగా ఇటు దసరా నేపథ్యంలో ప్రతి ఒక్కరు కూడా పట్టణాల నుంచి పల్లెలకు వస్తుంటారు కాబట్టి వాళ్ళందరినీ ఆకర్షించే విధంగా కూడా ఎత్తులు పై ఎత్తులు వేసే అవకాశం కూడా కనబడుతుంది కాబట్టి, ఎందుకంటే రాజకీయ నాయకులు తమ ఈ ఎన్నికల్లో ఓటర్లను ఆకర్షించాలి అని అనుకునే వారు మాత్రం ఈ దసరా నుంచే నామినేషన్స్ ప్రక్రియ అయ్యే వరకు కూడా ఈ తంతు అనేది సాగడం జరుగుతుంది. కాబట్టి మొత్తంగా అభివృద్ధి ఎజెండాగా ఎవరైతే ముందుకు తీసుకెళ్ళడం జరుగుతుందో వారందరూ కూడా అంటే ఈ సోషల్ మీడియా ఇవన్నీ వచ్చిన తర్వాత కూడా యువత కావచ్చు, ఎవరైనా సరే తమకు కావాల్సిన పనులను చేపట్టేవారు కావచ్చు, ఎవరైతే తమకు అభివృద్ధిలో ఎజెండాను చూపిస్తారో వారికి ఓట్లు వేసే విధంగా ముందుకెళ్తున్న తరుణం కాబట్టి సో మొత్తానికైతే ఎన్నికలకు సంబంధించి గ్రామ పంచాయతీలకు సంబంధించిన ఎన్నికలు, స్థానిక సంస్థలకు సంబంధించిన ఎన్నికలు రావడంతో మాత్రం పల్లెల్లో పండగ వాతావరణం నెలకొందని కూడా చెప్పుకోవచ్చు.